ఈ వారం వాక్యములో మనం చూస్తే ఒక భక్తుడు అక్కడ కనపడుతున్నాడు. ఆ భక్తునికి శత్రువులు ఎక్కువ, దుష్టులు ఎక్కువ, దుర్మార్గులు ఎక్కువ. వారు ఏమంటున్నారంటే, ఆ భక్తుడు ప్రార్థన చేస్తుంటే చక్కగా దైవ ధ్యానములో, దేవుని సన్నిధిలో, ప్రభువుతో పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, యథార్థంగా, నమ్మకంగా అలా ప్రార్థన చేస్తూ సాగిపోతూ ఉంటే, భక్తి చేసుకుంటూ ఉంటే, భయభక్తులు కలిగి ఉంటే, యథార్థముగా జీవిస్తూ ఉంటే చాలామంది అంటున్నారంట, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును. ఆ లైన్ మీరు టిక్ చేయండి. భక్తి చేసే భక్తుణ్ణి, భయభక్తులు కలిగిన వానిని, ప్రార్థన చేసేవానిని, దేవుని బిడ్డలారా, మేలు చేసేవానిని, అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ భక్తుణ్ణి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారంటే, వాడు ఎప్పుడు చచ్చును అంటున్నారు, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అంటున్నారు. దేవుని బిడ్డలారా, మరి ఇలా నిన్ను గూర్చి ఎవరైనా పలుకుతున్నారా? ఎవరైనా మాట్లాడుతున్నారా? నీ కుటుంబ సభ్యులు కానీ, నీ ఉన్న చోట, నిలిచిన చోట, సాగిపోతున్న చోట, దేవుని బిడ్డ, నీ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధులు, సన్నిహితులు, స్నేహితులు, ఇంకా ఎవరైనా కానీ పలు చోట్ల పలు చోట్ల నిన్ను గూర్చి అది ఎప్పుడు చచ్చును అంటున్నారా? వాడు ఎప్పుడు చచ్చును అంటున్నారా? దాని పేరు ఎప్పుడు మాసిపోవును అంటున్నారా? వాడి పేరు ఎప్పుడు మాసిపోవును అంటున్నారా? చూసారా? వాని పేరు ఎప్పుడు మాసిపోవును. నీవు కలగా ఉంటే, పచ్చగా ఉంటే, దీవెనకరంగా ఉంటే, ఆశీర్వాదకరంగా ఉంటే, ఆనందకరంగా ఉంటే, ఎదుగుతూ ఉంటే, ఫలిస్తూ ఉంటే, పైకి వస్తూ ఉంటే, నీలో ఉన్నటువంటి దేవుని మహిమ, తేజస్సు, అభివృద్ధి, కళ, కాంతి, ఒక దేవుని బీజం, దేవుని స్పర్శ, దేవుని మహిమ, దేవుని కళాకాంతి నీలో ఉంటే, దేవుని బిడ్డ, అక్షయ బీజము వలన మనం పుట్టాం, సత్యవాక్యము వలన మనము కనబడ్డాం. దేవుని పిల్లలమైనటువంటి మనలో ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక కళ ఉంటుంది, ఒక కాంతి ఉంటుంది, ఒక తేజస్సు ఉంటుంది, ఒక మహిమ ఉంటుంది. మనల్ని చూసిన ప్రతిసారి సాతాను గుంపు విలవిలలాడుతుంది.
ఎందుకంటే మన పుట్టుకలోనే దేవుడు మనలో ఒక బీజం వేశాడు, ఒక కృపను వేశాడు, ఒక విత్తనాన్ని వేశాడు, ఒక జయాన్ని వేశాడు, ఒక విజయాన్ని వేశాడు. అందుకని ఓర్వలేని లోకం అది ఎప్పుడు చచ్చును, వాడెప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోతుంది అని చెప్పి ఆ రీతిగా దేవుని బిడ్డలారా ఆడిపోసుకుంటూ ఉంటారు. ఆ రోజున దేవుని వాక్యములు తరముల క్రిందట భక్తులు దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకుంటూ నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, నమ్మకంగా జీవిస్తూ సాగిపోతుంటే అంటున్నారంట, వాని పేరు ఎప్పుడూ మాసిపోవును. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడు, వాడు బయటికి వెళ్ళి వీధిలో పలుకుచున్నాడు, వాని హృదయము పాపాన్ని పోగు చేసుకుంటుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎవరైనా నిన్ను గూర్చి ఈ మాట పలుకుతున్నారా? ఏదైనా బాధతో, వ్యధతో, వేదనతో, రోదనతో పలు రకాలుగా చిమ్మ చీకట్లో కూర్చొని విలవిలలాడి ఏడుస్తూ ప్రలాపిస్తూ నీ హృదయములో ఇటువంటి ఆక్రందన, ఘోష అది నీలో నీకే అలా నిన్ను ఊపిరాడకుండా చేస్తుంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరో లోకం, ప్రపంచం, మనుష్యులు, ఇతరులు అనేకులు నీ పేరు మాసిపోవాలి అంటే అది మాసిపోయేది కాదు. హల్లెలూయా. మన పేరు, మన నామం, మన జీవితం దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. మన పేర్లు గొర్రెపిల్ల జీవగ్రంథములో రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. యేసయ్య చేతి నీడలో మనమున్నామంట. ఎండ తగలకుండా, కందిపోకుండా, తేజస్సు తగ్గకుండా, మహిమ తగ్గకుండా చేతి నీడలో. ఏ చెయ్యది? అమ్మ చెయ్య, నాన్న చెయ్య, బంధువు చెయ్య? చెప్పండి దేవుని బిడ్డలారా, ఏ చెయ్యి? సర్వశక్తుని చేతి నీడ. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, 91వ కీర్తన మొదటి వచనం చదువు. 91 మొదటి వచనం.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. చాలు. ఏ చాట అంటే అది? దేవుని బిడ్డలారా, ఇంటి చాట, గోడ చాట, కొంగు చాట, ఏ చాటు? మహోన్నతుని చాటున. హల్లెలూయా. ఏదైనా శ్రమ వస్తే, శోధన వస్తే, బాధ వస్తే, ఆపద వస్తే, ఎండ తగిలితే, శత్రువు వస్తే, రివ్వున ఎగిరి దేవుడు వచ్చేస్తాడు. అలా వచ్చి ముందు నిలబడతాడు. దేవుని బిడ్డలారా, మహోన్నతుని చాటున సర్వశక్తుని నీడలో విశ్రమించువాడు ధన్యుడు. కాబట్టి మన పేరు యేసయ్య తన చేతి నీడలో అరచేతుల మీద ఆయన చెక్కుకున్నాడు. కాబట్టి దేనికి మనము భయపడవలసిన పని లేదు. జీవగ్రంథములో మన పేర్లు రాయబడ్డాయి. గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథములో మన పేర్లు రాయబడ్డాయి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. చిన్నప్పుడు నేను చదువుకున్నాను, స్కూల్కి వెళ్ళాను, కాలేజీకి వెళ్ళాను, అంతా జరిగింది. కానీ ఇలా దేవుని సేవ చేస్తానని నేను అనుకోలేదు. దేవుని బిడ్డలారా, చదువు తెలుసు, స్కూల్ తెలుసు, పలక తెలుసు, బలపం తెలుసు, పుస్తకం తెలుసు, నోట్స్ తెలుసు, ఇల్లు తెలుసు, అమ్మా నాన్న తెలుసు, స్నేహితులు తెలుసు, అంతవరకు అన్నీ తెలుసు. కానీ ఈ వాక్యం తెలియదు. ఒక చీకటి రాత్రి పడకలో ఉన్నప్పుడు దేవుడు నా దగ్గరికి వచ్చాడు. మా తమ్ముడు నేను పడకలో పడుకొని ఉన్నాం. మధ్యరాత్రి అలా లేచి బయటికి అలా బాత్రూమ్కి వెళ్ళి వద్దామని లేచి అలా వెళ్ళాను. వెళ్ళి వచ్చి మరలా పడుకోబోయే సమయములో పడకలో ఉన్నటువంటి నా తమ్ముడు మాట్లాడుతున్నాడు, నేనే యెహోవాను, నేను తప్ప మరెవ్వరూ లేరు. హల్లెలూయా. ఇదేంటి దేవుని బిడ్డలారా, మధ్యరాత్రి లేచి బయటికి వెళ్ళి మరలా వచ్చి పడుకోబోయే సమయంలో గురక పెట్టి నిద్రపోతున్న వాడు గురక ఆపి వాడేమి మాట్లాడుతున్నాడంటే, నేనే యెహోవాను, నేను తప్ప మరెవ్వరూ లేరు. నాకేం అర్థం కాలేదు. ఎన్నో శబ్దాలు విన్నాను, ఎన్నో స్వరాలు విన్నాను. చిన్నప్పుడు అమ్మ పిలిచింది, చిన్నప్పుడు నాన్న పిలిచారు, చిన్నప్పుడు మామయ్య పిలిచారు, చిన్నప్పుడు బాబాయ్ పిలిచారు, చిన్నప్పుడు నా స్నేహితులు పిలిచారు. ఎన్నో స్వరాలు శబ్దాలు నేను విన్నాను. కానీ ఆ చీకటి రాత్రి, మధ్యరాత్రి నా తమ్ముని హృదయములో నుండి, గొంతులో నుండి నేను విన్న మాట, నేనే యెహోవాను, నేను తప్ప మరెవ్వరూ లేరు అనే మాట. అది నా చెవుల చుట్టూ అలానే పడుకున్నా, కళ్ళు మూసుకున్నా. ఇక రెండైంది, మూడైంది, నాలుగు, ఐదు, ఆరు, అది తిరుగుతూనే ఉంది. నిద్ర పట్టలేదు. యెహోవా అంటే దేవుడు అని తెలుసు. ఎందుకంటే మా ప్రాంతములప్పుడు చాలామంది దేవుని మందిరాలకు వెళుతూ వస్తూ ఉన్నారు. బైబిల్ చేతబట్టి పక్కింట్లో బైబిల్ ఉంటే తెచ్చి చదవటం మొదలుపెట్టాను. సరిగ్గా యెషయా గ్రంథం చేతికి వచ్చింది. ఆ యెషయా గ్రంథములో ఆ మాట ఉంది. ఏ మాట? నేనే యెహోవాను, నేను తప్ప మరెవ్వరూ లేరు అనే మాట. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు నాకు దొరికాడు. దేవుని వాక్యము నాకు దొరికింది. దేవుని స్వరాన్ని నేను విన్నాను. ఎప్పుడైతే దేవుని స్వరం, దేవుని నామం, యెహోవా పేరు, దేవుని వాక్యం నా చేతిలోనికి వచ్చిందో వెంటనే నేను సరెండర్ అయిపోయి దేవుని చేతుల్లోకి వాలిపోయాను. అంతవరకు నా విధి విధానాలు, పద్ధతులు, ఆలోచనలు, క్రియలు, దేవుని బిడ్డలరా, అవన్నీ ఒక తీరుగా ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని నామ స్వరాన్ని నేను విన్నాను, అప్పుడు ఉలిక్కిపడ్డాను. హల్లెలూయా! జీవితాన్ని మార్చిన వాక్యం, జీవితాన్ని మార్చినటువంటి దేవుని నామం, నేనే యెహోవాను, నేను తప్ప మరెవ్వరూ లేరు. భూమి ఆకాశములను కలుగు చేసిన దేవుడను నేనే, సూర్య చంద్ర నక్షత్రాలను కలుగు చేసిన దేవుడను నేనే. ఈ సృష్టి యావత్తు నా వశం అని దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు. అప్పుడు నాలో ఒక విశ్వాసం, ఒక ధైర్యం, ఒక బలం. అది అన్నం తింటే వచ్చేది కాదు, పప్పు తింటే వచ్చేది కాదు, మాంసం తింటే వచ్చేది కాదు, 10 మంది బంధు బలగం ఉంటే వచ్చేది కాదు, ఏదైనా జ్యూస్ తాగితే వచ్చేది కాదు. దేవుని బిడ్డలారా, అది ఎలా వస్తుందంటే, ఇంత గొప్ప దేవుని నేను కలిగి ఉన్నాను. హల్లెలూయా! ఎవరిని కలిగి ఉన్నాను? ఇంత గొప్ప దేవుణ్ణి, భూమి ఆకాశములు కలుగు చేసిన, సూర్య చంద్ర నక్షత్రములను కలుగు చేసిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. అందుకే ఈ దినము వరకు ఆ శక్తి, ఆ బలం, ఆ రోషం, ఆ ధైర్యం అది నన్ను ప్రభావముతో నింపుతుంది. హల్లెలూయా! ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేడు. నీ శత్రువులు మన్ను నాకుతారు, నా చెయ్యి ఎడతెగక నీకు తోడై ఉంటుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ బలం, ఆ శక్తి, ఆ జీవం, ఆ పేరు యెహోవా నామం నాకు దొరికింది. ఇప్పుడు నా పేరు ఆ నామములోకి వెళ్ళిపోయింది. దేవుని నామములోకి, ఆయన చేతి నీడలోకి, అరచేతుల్లోకి. ఆ ధైర్యం, ప్రోత్సాహం ఎప్పుడూ కూడా నాకు తోడయ్యింది. గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా, నేను వచ్చి ఉన్నానంటిని. కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. గ్రంథపు చుట్టలో, తండ్రి దగ్గర ఉన్నటువంటి గ్రంథపు చుట్ట, ఆ చుట్టలో ఏమి యేసు ప్రభు గురించి రాయబడిందో దానిని ఈ భూలోకములో ఆయన నెరవేర్చాడు. హల్లెలూయా. నీ జీవితంలో నీ పేరు, నీ నామం దేవుని చేతి నీడలు, దేవుని అరచేతులలో చెక్కబడి ఆయన కాపుదల, సంరక్షణ, భద్రతలో ఉంటే, దాన్ని నీవు కోరుకుంటే, ఇష్టపడితే, ఆస్వాదిస్తే, అంగీకరిస్తే, ఆ దేవుణ్ణి హత్తుకుంటే, దేవుని బిడ్డ, నీ పేరు మాసిపోదు. హల్లెలూయా. లోకమంతా, ప్రపంచమంతా వచ్చి చేతులు చాపి మేము తుడిపేస్తాం అంటే అది చిగురిస్తుంది, తుడుపు పెట్టదు. హల్లెలూయా. మాసిపోదు.